తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. ఇందులో మనకి భాగంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క aasara pension కాస్త చేయూత పెన్షన్ కింద మార్చి మనకి వృద్ధులు, వితంతులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి ఈ యొక్క పెన్షన్ పెంచి అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో మనకి ఇక్కడ నూతన సంవత్సరం తర్వాత మనకి ఈ యొక్క పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో దానికి సంబంధించి నిధులు ఇంకా విడుదల కాలేదు, ఎప్పుడు విడుదల చేస్తారు అని చెప్పి చాలామంది పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి ఈ యొక్క పెన్షన్ సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారో ప్రతిదీ కూడాని. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ యొక్క కొత్త పెన్షన్ సంబంధించి అలాగే చేయూత పెన్షన్ సంబంధించి ఏమైనా పెన్షన్ పెంపు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలుస్తుంది. సో దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులు, వృద్ధులు, వితంతులు, వికలాంగులకి, ఒంటరి మహిళలకి అయితే పెన్షన్ పెంచి అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క మనకి అయితే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అది ఏంటంటే మనకి అర్హులైన వారికి మాత్రమే ఈసారి పెన్షన్ అనేది అందించబోతుందన్నమాట. అయితే జనవరిలో అయితే మనకి పెన్షన్ అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. ఇక్కడ మనకి ఈ యొక్క 2000 కాస్త 4000 వరకు పెంచి, అలాగే దివ్యాంగుల పెన్షన్ మనకి 3000 కాస్త 6000 కింద పెంచి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో దానికి సంబంధించి నిధులు కూడా అయితే కేటాయించబోతుందండి. అయితే దీనికి సంబంధించి కాను రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళిక అయితే రూపొందిస్తుందన్నమాట. అయితే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మనకి ఈ యొక్క సంక్రాంతి తర్వాత మనకి ఈ యొక్క నిధులు అనేవి తెచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుందండి. సో గతంలో మనకి అంటే గత సంవత్సరంలో మనకి పెంచి హామీ ఇస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం జరిగింది కదా. ఆ యొక్క నిధులకు సంబంధించి అయితే మనకి ఏదైతే అప్డేట్ అయితే రాలేదన్నమాట. సో దీనికి సంబంధించి ఇప్పుడైతే మనకి గత ప్రభుత్వం బీఆర్ఎస్ పథకం ఏ విధంగా అయితే ఇచ్చిందో ఆ విధంగా కూడా ఈసారి అందించబోతుందన్నమాట. ఈసారి పెంచి అయితే అందించబోతుంది. దీనివల్ల ప్రతి ఒక్క పెన్షన్దారికి కూడా లబ్ధి అయితే చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించే నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. సో దీనికి సంబంధించి మనకి త్వరలో అధికార ప్రకటన అయితే రానుందన్నమాట. రేపు ఏళ్ళలోకి దీనిపై నిధులు విడుదల చేయగానే మీకైతే వెంటనే అప్డేట్ చేస్తారండి. మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.